ఏమని పిలవాలి?
ఆ?
మల్లి అనా మల్లికనా?
మీ ఇట్టం వచ్చినట్టు పిలుచుకోండి. ముందు నన్ను ప్రశాంతంగా పాలు పితుక్కొనివ్వండి.
సరే మల్లిక. ఏంటిది?
ఏది?
ఇది.
అదా కసరత్తు చేసేది.
ఎవరు చేస్తారు?
మా నాన్న అది చేస్తే బాగా చేయొచ్చని చేసేవాడు.
ఏంటి?
బలం వత్తదని చేసేవాడు. పట్నం వాళ్ళు కదా, మీకు ఇవన్నీ అర్థం కావులే, వదిలేయండి.
ఏయ్, నారింజ మిఠాయి పిల్లకి.
ఉమ్. టీ.
టీ చాలా బాగుంది, thanks.
మీకు కూడా.
నాకెందుకు?
ఆ, టీ పొడి కొనగా మిగిలిన డబ్బులతో నాన్న నాకు నారింజ మిఠాయి ఎట్టుకొచ్చాడు.
నారింజ మిఠాయి అంటే నాకు కూడా బాగా ఇష్టం.
ఆ, తెమ్మంటారా?
ఆ, వద్దు, తీపి తింటే టీ రుచిపోతుంది.
సిటీస్ ఉన్నోడు కసరత్తులు కూడా బానే చేస్తాడే. అసలు ఈ కసరత్తులు అయ్యి చేసేవాళ్ళు టీలు గట్ర తాగకూడదు,
మరి
పాలు తాగాలి. కావాలంటే చెప్పండి, పితికిత్తాను.
అంటే
పితికి ఇత్తాను.
అనుకున్నా నువ్వు ఇలాంటి బిల్లి బిత్తరి కథలేవో చెబుతావని నేను ముందే అనుకున్నా.
ఎవరు అరుస్తున్నారు?
ఆ పిచ్చోడు.
పిచ్చోడు మాటలా లేవే.
కొందరు పిచ్చి అందరికీ కనపడదులేండి. ఆ, మీరు తాగండి, టీ చల్లారిపోద్ది.
మళ్ళీ ఏ మళ్ళీ ఈరన్నొచ్చాడ్రా, నువ్వు ఇక్కడే ఉండు బాబు.
ఎక్కడ పోయింది ఇది? ఎరా, నీకు బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉన్నాయా? నిన్న రాత్రి చేనుకు నీళ్ళు ఎట్టరా అంటే ఎట్టకుండా ఏం పీకుతున్నావు?
అది నిన్న అమావాస్య కదా, పెద్ద పంతులు గారు ఇంట్లోంచి బయటికి వెళ్తే మంచిది కాదంటేను.
నా పొలానికి నీళ్ళెట్టడానికి నీకు అమావాస్య అడ్డు వచ్చిందే? డబ్బులు దొబ్బడానికైతే అమావాస్య అడ్డు రాదే. అయినా నీ బాబు గడి సొమ్మేం పోయిందయ్యా? చేనండిపోతే నష్టపోయేది నేనే కదా. నాకు రోజుల కంటే కాసులే ముఖ్యం. నా సంగతి తెలుసుగా, చూసినంత కాలం చూస్తా, తేడాలొస్తే సిమడాలు ఒలిచేస్తా.
మాటలు జాగ్రత్తగా రాని ఈరన్నా. నా పొలం నా పంట అని ఓతీగా ఇదైపోతున్నావేంటి? ఏదో మా కర్మ కొద్దీ నీ అప్పు తీర్చలేక మా పొలం నీ కాడ తాకట్టెట్టాం. నువ్వెన్నన్నా పడ్డాకి మేం నీ కింద పాలేళ్ళం కాదు. నోటికెంతంత మాట్లాడుకో.
అయ్యా అక్క, ఇప్పుడు నేనేమన్నానని బొంగరాలంటే నా ఉంగరాల మీద ఒట్టు. ఇట్టాగే ఉంటే నీ పరిస్థితి ఏంది, నీ బిడ్డ పరిస్థితి ఏంది అని కాస్త బుద్ధి చెబుతున్నాను అంతే.
చాలు చాల్లే చెప్పొచ్చావు పెద్ద బుద్ధి. గులిగింద పూస తన కింద నలుపెరగదని నువ్వెలాంటోడివో ఊరందరికీ తెలుసు. నువ్వు మాకేం నీతులు చెప్పక్కర్లేదు.
అది కాదక్క, ఈడు చేసే తప్పులకి అప్పులకి మీరెంత కష్టపడుతున్నారో నాకు తెలుసు, అదే నా బాధ. మీ కష్టం గట్టెక్కే దారి ఉంది, మీరు మనసు మార్చుకుంటే అది కనపడుద్ది. కానీ ఈడు మనసు మార్చుకోవట్లేదే.
ఎదవా కుక్క, పాలు తాగేదానివి తాక్కుండా నా సెయ్యి నాకుతావేంటే?
మొహం చూడు, కుక్కవి కుక్కలా ఉండు. చనువిచ్చాం కదా అని ఎదవ నాకుళ్ళు నాకితే కత్తిరించి పారేస్తాను నాలికి. ఈరణ్ గారు, రేపొద్దున్నుంచి నాన్న నేనే దగ్గరుండి పనిలో కంపిస్తాను గాని మీరెళ్ళండి. అసలే ఈ ఎండలు ముదిరిపోయినాయి, బయట తిరగడం మంచిది కాదు. ఇంటికెళ్ళి మజ్జిగ తాగి పడుకోండి, ఒంట్లో ఏడు తగ్గుద్ది. ఏయ్ కుక్క తాగు. నానోయ్, ఇందాకటి నుంచి టప్పు టిప్పు మన సప్పుడు చేస్తూనే ఉన్నావు. ఏదో ఇక్కడ నువ్వు ఒక్కడవే పని చేస్తున్నట్టు.
తప్పులు చేయని బతుకు సప్పుడు చేయని పని ఉండవే.
సప్పుడు చేయకుండా నువ్వు చేసే పనులన్నీ నాకు తెలుసులే.
ఏయ్,
చాలా మంచి టీ అమ్మా. ఈ టీలో తీపి కంటే ఎక్కువగా మీ ప్రేమ, ఆప్యాయత, వాత్సల్యాలు ఉన్నాయి.
ఒక్క టీలో అన్ని కనిపించినాయా మీకు?
తల్లి ప్రేమ నోచుకొని నాకు చిన్నపాటి ఆదరణ కూడా సాగరం అంత అభిమానంలా కనిపిస్తుంది. ఏమండి, ఇందాక వచ్చి చర్చి వెళ్ళినోడు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టినట్టున్నాడు. ఎవడు వాడు?
సావుకారు. ఇది కొంచెం అట్టుకో. రైతు బతుకు చాలా కట్టం బాబు. ఈ ఇల్లు చుట్టూ ఉన్న తొమ్మిది ఎకరాలు మొత్తం మందే. ఒకప్పుడు బాగా బతికేవాళ్ళం. మా బతుకు చూసి దేవుడు కన్నుకుంటున్నట్టుంది. కట్టాలెట్టడం మొదలెట్టాడు. ముందు పంటపాడు చేశాడు, తర్వాత ఒంటి మీద పడ్డాడు. ఆసుపత్రి, మందులు, మాకులని బోల్డు ఖర్చు అయింది. ఏం చేద్దాం బాబు, అప్పు చేయకి తప్పలేదు. మనం పడుకుంటాం గాని అప్పు పడుకోదు కదా బాబు. వడ్డీ పాపం పెరిగినట్టు పెరిగిపోయింది. కట్టడానికి మా తోమత సాలకపోయింది. ఇల్లు పొలం మొత్తం సావుకారికి తాకట్టెట్టాల్సి వచ్చింది. మా దరిద్రం మమ్మల్ని ఆడికి లోకోసేసింది. అభిమానం చంపుకొని ఆడి ముందు తలదించుకునేలా చేసింది. ఈ బతుకు బతకలేం, అలాగని సావలేం. ఏదో నడిపిస్తున్నాం. వదిలే బాబు.
ఇప్పుడు మా పొలంలో మేమే కూలి పని చేస్తున్నాం. వాకిట బయట మర్రి చెట్టులా ఉండే కుటుంబం వాకిట్లో ఉన్న మొండి మోడులా అయిపోయింది. ఈ కట్టాలన్నీ ఎప్పుడు తీరుతాయో ఏటో.
తీరుతాయమ్మా, మీ కష్టాలన్నీ తీరుతాయి.
ఎప్పుడు? నేను ముసల్దాన్ని అయ్యాక?
అమ్మా, మీ కష్టాలన్నీ తీరాలంటే ఎంత కావాల్సి వస్తుంది?
అవన్నీ ఇప్పుడు ఎందుకులే బాబు.
పర్లేదమ్మా, చెప్పండి.
ఇరవై ఐదేళ్ళు అసలు, ముప్పై ఐదేళ్ళు వడ్డీ.